నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర మరి ఈ రోజుతోటి ముగుస్తుంది. 20వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ పోలపల్లి గ్రామంలో మరి ఈ సభ వేదిక చూశారు, అలాగే గ్రౌండ్ చూశారు. సుమారుగా 6 లక్షల పైన మంది ఈ బహిరంగ సభకు తరలి వస్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా ఈ సభ కోసం, ఈ పండుగ కోసం ఎదురు చూస్తున్నారు. దీనికి జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా మరి లోకేష్ బాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు, అలాగే 170 నియోజకవర్గాల ప్రముఖులందరూ హాజరవుతున్నారు. నేను ప్రథమంగా చెప్పేది ఏంటంటే భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అలాగే నేను అబ్జర్వర్గా ఉన్న చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తల, నాయకులందరూ కూడా ఈ సభకి తరలిరండి, ఈ వేడుకను చూడండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సందేశాన్ని అక్కడ ప్రజలకి ఇచ్చి రాబోయే రోజుల్లో 2024లో మనం క్లీన్ చీప్ చేసే విధంగా, మన అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా మిత్రపక్షాల్లో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా భీమవరం నియోజకవర్గం కానీ చింతలపూడి నియోజకవర్గంలో కానీ మనందరం కూడా మనం అక్కడ ప్రజలకు న్యాయం చేసే విధంగా, అక్కడ సమస్య తీరే విధంగా కార్యక్రమాలు చేయాలి. కాబట్టి ఈ సభకి అందరూ కూడా తరలి రావాలని చెప్పి అక్కడ చాలా మరి అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు, అలాగే నాయకులు ఉన్నారు. అందరూ కూడా దీన్ని తరలి వచ్చి ఈ సభని 175 నియోజకవర్గాలు, మీ ఉత్తరాంధ్రలో భీమిలి నియోజకవర్గంలో నేను పరిశీలన వచ్చాను. ఏ గ్రామం వెళ్ళినా సరే తండోపు తండాలుగా రేపు మీటింగ్ ఏ రకంగా మనం వెళ్ళాలి, ఆ సభను చూడాలని చెప్పేసి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రం నుంచి పారదోలాలంటే ఈ ఇక్కడ ఈ పోలపల్లిలో ఎన్నికల శంఖారావం యువగళం నవశకం కార్యక్రమం నుంచి ఈ రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ హవా నడుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.